మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసంలో విశేషంగా మకర రాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది ఈ నెల?
మకర రాశి వారికి ఈ యొక్క నవంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, మరి ఏ విధమైనటువంటి రెమెడీస్ చేసుకోవడము వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటువంటి విషయాన్ని తెలుసుకోబోయే ముందు మరి మకర రాశి వారికి విపరీతమైనటువంటి అప్పులు కావచ్చును, లోనుకు వెళ్ళడం కానీ, గతంలో చూసుకుంటే the last one year నుండి గృహ నిర్మాణ అవకాశాలకు సంబంధించినటువంటి పనులు కాస్త నరదృష్టితో ఆగిపోవడం కానీ, ఆల్ ఆఫ్ సడన్గా ఓ అపార్ట్మెంట్ తీసుకోవాలనుకున్నా కూడా ఆ బ్రోకర్ మనకు సహకరించకపోగానో లేదా ఏదో జరిగి గత ఎనిమిది నెలల నుండి ఆరు నెలల నుండి వర్క్ ముందుకు వెళ్లకుండా మనకు నెగిటివ్ దృష్టి నెగిటివ్ అయిపోయిందంతా. అరే ఇదేమిటి ఇంత అద్భుతంగా ఉండేటువంటి మనకి ఇట్లా జరిగింది ఏమిటి అనేటువంటి బాధ. మరి గతంలో చూసుకుంటే last one one and half year back conceive అవ్వడం కానీ, వివాహం అయిన తర్వాత చక్కగా వివాహం జరగడం కానీ, అబ్రాడ్ వెళ్ళడం కానీ, అదేవిధంగా పిల్లలు ఉన్నత చదువుకు వెళ్ళడం కానీ, two thousand twenty three August to two thousand twenty four August వరకు ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నవి. మార్పులు చేర్పులు చాలా సూపర్, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, పిల్లలను వేరే అద్భుతమైనటువంటి స్కూల్లో వేయడం కావచ్చును, ఇలా ఇలా ఎన్నో చాలా విషయాలు వారి వారి జాతకరీత్యా కొన్ని జరుగుంటవి, కొన్ని జరగలేదు. జరగలేదు అనేటువంటి దానికి సంబంధించిన సమాధానం నేను వీడియో చివరిలో చెప్తాను, ఎందుకు అనేటువంటిది మీరు గుర్తు చేయండి. ఇక అదేవిధంగా మకర రాశి వారికి సంబంధించి ఈ నవంబర్ నెలలో అత్యంత అద్భుతమైనటువంటి ఫలితములో మొట్టమొదటిది వివాహం. ఎవరైతే వివాహం కోసము చాలా తొందరపడుతూ ఉన్నారో, వివాహం కావాలి అనేటువంటి ఉద్దేశపూర్వకంగా ఉన్నారో, మాకు వివాహం జరగాలి అనేటువంటి ఆ యొక్క కోరికతో ఉన్నారో వీరికి ఇది నెరవేరబోతూ ఉన్నది. ఎట్ the same time ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, మాకు వ్యాపారము సజావుగా సాగటం లేదు గత ఎనిమిది నెలల నుండి తొమ్మిది నెలల నుండి అని అనుకునేటువంటి వారు ఒకసారి అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేయండి, కలిసే ప్రయత్నం చేయండి, ఫోన్లో కానీ కాల్లో కానీ. అది ఎందుకు అనేటువంటిది నేను మీకు తర్వాత చెప్తాను. సో అదేవిధంగా మరి నూతన పెట్టుబడులకు ఇది సరైనటువంటి అవకాశం. నూతనంగా ముందుకు వెళ్ళాలి అని అనుకున్నట్టయితే తప్పకుండా వెళ్ళొచ్చును.
దీంతో పాటుగా వి మనకు వ్యాపారంలో నడవటం లేదు అని అనుకునేటువంటి వారికి కూడా నడిచేటువంటి అవకాశాలు ఉన్నవి తప్పకుండా. కనుక ఎవరో ఒకరు పరిచయం అవ్వడము, ఆ పరిచయం ద్వారా కొత్త కొత్త బిజినెస్లు మనకు ముందుకు వెళ్ళడము, ఇలాంటివి అద్భుతంగా దోహదపడుతూ ఉన్నాయి. మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో మకర రాశి వారికి సంబంధించి వీరికి ఉద్యోగ అవకాశాలు, నూతన ఉద్యోగ అవకాశాలు, నూతన పెట్టుబడులు కానీ ఉద్యోగులకు కానీ చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంది ఈ నవంబర్ నెల మాత్రము. ఎందుకంటే మనకు ఈ యొక్క శని భగవానుడు మనకు సుమారుగా కూడా ఇరవై ఐదు తర్వాత వక్ర శని వక్ర దృష్టి నుండి సజావుకు వెళుతున్నాడు. దీనివల్ల అద్భుతమైనటువంటి యోగము. ఇంకా మరొక చిన్న విషయం ఏమిటంటే మకర రాశికి సంబంధించి కొంత అనూహ్యమైనటువంటి నష్టాలు ఉన్నవి. అది ఎవరికి అంటే పిల్లలకు. మీ పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. మకర రాశికి సంబంధించినటువంటి వారికి, వారి పిల్లలకు కొన్ని అనూహ్యమైనటువంటి నష్టాలు, చిన్న చిన్న ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కానీ, మామూలుగా ఉన్న జారి పడడం కానీ, లేదా ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటివి ఉన్నవి. కొన్ని తగాదాలు మనకు ఇంటి మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మనకు అవసరం లేని విషయాలలో కానీ, నీచమైనటువంటి పనులు కానీ, నీచమైనటువంటి వ్యక్తులకు దూరం ఉంటే మంచిది, ఆడవారు కానీ మగవారు కానీ. ఇది గమనించుకోండి. అదేవిధంగా కొంత ఎంతో శ్రమ పడితే కానీ కొన్ని కొన్ని పనులు మనకు ముందుకు వెళ్ళ వెల్ అసలు వెళ్ళే పరిస్థితి అయితే కనబడటం లేదు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఒక one one and half month మాత్రము ఈ నవంబరు డిసెంబరు పది లోపు ఏదో ఒక అద్భుతమైనటువంటి పని మాత్రం జరుగుతుంది. ఇది రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీది ఈ మకర రాశి వారు ఉన్నారో మరి వీరికి ఉద్యోగపరమైనటువంటి కొన్ని కొన్ని చిక్కులు కానీ, అదేవిధంగా మనకు కులాంతర వివాహాలు జరిగేటువంటి ఛాన్సెస్ కానీ, ప్రేమ వివాహాలకు కొంత అవాంతరాలు రావడం కావచ్చును, జరిగేటువంటి పరిస్థితులు ఉంటవి మకర రాశి వారికి. మరి ఇక్కడ ముఖ్యంగా కొంత అలసత్వము కావచ్చును, పనిచేసే చోట కొన్ని చివాట్లు ఉండడం కావచ్చును, అదేవిధంగా ఫుడ్ రిలేటెడ్ కొంత ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. అంటే మనకు ఫుడ్ పాయిజన్ లైక్ ఇలాంటిది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ప్లేసులలో మనకు అసౌఖ్యంగా అనిపిస్తుంది.
విపరీతమైనటువంటి బాధలో కొద్దిపాటి హాయిని మనకు ఇచ్చే విధంగా ఈ యొక్క నవంబర్ నెలలో కొన్ని కొన్ని పనులు జరగబోతూ ఉన్నవి. ఇక అన్నింటికంటే మనకు కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం ఏమిటి అంటే బుధుడు. ఈ బుధుని మూలకంగా ఎవరైతే జన్మ నక్షత్రం ప్రకారంగా మకర రాశి అయితే, మళ్ళీ ఇక్కడ మీరు ఏదో రమేషో సురేషో నవీనో అయితే నేనేం చెప్పలేను. కనుక తప్పకుండా ఎవరైతే ఉంటారో ఆ విధంగా వారికి అద్భుతమైనటువంటి యోగం ఏర్పడే పరిస్థితి ఉన్నది. వివాహము, సంతానము, ఏదైనా మనకు మనోవాంఛ సిద్ధి, ధనలాభము, ఏమైనా మనకు ఊర్లో ఉండేటువంటి వారికి రాజకీయ పరంగా కానీ ఏమైనా అవకాశాలున్నా ఎలాంటిది ఉన్నా చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతోంది. అదేవిధంగా ఎప్పుడైతే మరి నవంబర్ ఇరవై నాలుగు తర్వాత ఈ యొక్క బుధుడు కూడా మళ్ళీ వృశ్చికంలో ఉన్నటువంటి బుధుడు తులాలోకి వెళ్తాడు. మరి ఈ తరుణంలో కూడా కొన్ని ఇబ్బందులే జరుగుతాయి. ఉద్యోగపరమైనటువంటివి కానీ, వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కానీ, లేదా ఎవరి జాతకంలో అయితే బుధ శుక్రుల కలయిక ఉంటుందో లేదా బుధుడు ఉచ్చబొంది ఉంటాడో వారికి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ అంటే వారి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి. అప్పుడు ఒకవేళ బుధుడు చంద్రుడు కలిసి ఉంటే సూపర్, ఇంకా ఎక్సలెంట్. సో ఇట్లాంటి విషయాలు మనకు గోచరిస్తూ ఉన్నవి. మరి ఇంకనూ ఈ యొక్క ధనస్సు రాశి వారికి యా రిపీట్ ఇంకనూ మరి ఈ యొక్క మకర రాశి వారికి చూసుకున్నట్టయితే మనకు ఎవరైతే ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నారో, వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నారో ఈ యొక్క మకర రాశి వారికి ధన కనక వస్తు ప్రాప్తి ఉన్నది. వ్యాపార పరంగా కలిసి వస్తుంది. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. సత్కీర్తి, బంధుమిత్రులతో చక్కటి ఆనందమైనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక మరి ముఖ్యంగా ఇంకనూ కూడా మరి ఈ యొక్క మకర రాశి వారిని చూసుకుంటే కొన్ని కొన్ని పనులు శీఘ్రంగా నెరవేరే పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని పనులు అతి శీఘ్రంగా నెరవేరుతున్నవి.
ధైర్యంగా ఉండండి. అదేవిధంగా కొన్ని కొన్ని సుఖ సంతోషకరమైనటువంటి విషయాలు కూడా తెలుసుకోబోతున్నారు మీ ఇంట్లో ఇంట్లో ఉండేటువంటి వ్యక్తుల దృష్ట్యా. అదేవిధంగా వ్యాపార వృద్ధి ఉంది, సుఖ సంతోషాలు ఉన్నవి, శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. రాబోయే పది నెలల్లో ఏదో ఒకరోజు శుభకార్యాలు చేస్తారు. ఇది ఇప్పటి నుంచే చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. స్థిరాస్తులలో లాభాలు ఉన్నవి, చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నవి ఇట్టి మకర రాశి వారికి. కనుక ఏది ఏమైనప్పటికీ వారికంటూ ఒక గోల్ ఉంటుంది. నేను ఈ ఉద్యోగాన్ని సాధించాలి, లేదా నేను ఈ ఎగ్జామ్ పాస్ కావాలి, లేదా మాకు ఈ ఫ్రీ సీట్ కావాలి, లేదా నేను ఒక డాక్టర్ చేయాలి, లేదా నాకు ఒక ఎంబీబీఎస్ సీట్ రావాలి, లేదా నాకు ఎన్నో ఎన్నో ఉంటాయి కోరికలు. మరి ఆ విషయాలకై తప్పకుండా వ్యక్తిగత విషయాలవి, ఇవి గోచార ఫలితాలు కనుక అట్టి వ్యక్తిగత విషయాలకై తప్పకుండా మనసు స్పందించే ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఏదో రకంగా ఫోన్లో కానీ డైరెక్ట్గా కానీ వందకు రెండు వందల పర్సెంటు మీకు జరగబోయే విషయాలు, జరిగిన విషయాలను మనం మాట్లాడుకుందాం తప్పకుండా. All the best.
గురుగారు, ఇక గోచార పరంగా చూస్తే కామన్గా ఈ నెల ఇంకాస్త మంచి జరగాలంటే ఎలాంటి పరిహారం వీళ్ళు పాటిస్తే బాగుంటుందంటారు?
ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో మరి నవంబర్ నెలలో చక్కగా గణపతికి గరకను సమర్పించడం ద్వారా ఈ నవంబర్లో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజు సుమారుగా ఒక three three and half K G లేదా ఫైవ్ కేజెస్ దద్దోజనాన్ని చేసి చక్కగా కూడా దద్దోజనంలో గ్రీన్ రిలేటెడ్ అధికంగా వేయాలి. అంటే కరివేపాకు, కొత్తిమీర ఇది అధికంగా వేసి చక్కగా కూడా మంచిగా పోపు చేసేసి ఎండు మిర్చిలతోటి మిరియాలను వేసి పోపు చేసి దీనిని సుమారుగా ఒక ఇరవై రెండు మందికి పంచడం ద్వారా, లేదా ఒక పద్నాలుగు మంది కన్నా పంచండి, లేదా పదకొండు మంది కన్నా పంచండి, ఇట్లా లెక్క. లేదా లెక్క లేదు అనుకుంటే మంచిది, సుమారుగా ముందుగా మీ చెయ్యితోటి ఒక పదకొండు మందికి పెట్టిన తర్వాత అక్కడ అప్పచెప్పండి బ్రాహ్మణులకు కానీ ఎవరైనా పెట్టుకుంటా అనుకుంటే. ఇలా చేయండి, మంచి ఫలితం.
ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి నవంబర్ మాసం ఎలా ఉండబోతుంది అనే అంశాన్ని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.